మిత్రులారా అందరికీ నమస్తే. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఆరు నుంచి హిందువులకు సంబంధించి హైందవ ధర్మానికి సంబంధించి లెక్కలు ప్రకారం శుభముహూర్తాలు ఎలా ఉన్నాయి, వివాహాలు శుభకార్యాలకు సంబంధించి ఏమున్నాయి అనేది సారాంశం మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. జూలై నెలను తీసుకున్నప్పుడు రెండు వేల ఇరవై ఐదు జూలై నెలలో జూలై ఇరవై ఆరు, ముప్పై, ముప్పై ఒకటో తేదీల్లో ముహూర్తాలు ఉన్నాయి, శుభముహూర్తాలు ఉన్నాయి, పెళ్లి లగ్గాలు పెట్టుకోవచ్చు. దాంతోపాటు ఆగస్టు నెలని మనం తీసుకున్నప్పుడు ఆగస్టు ఒకటి, ఆగస్టు మూడు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో శుభముహూర్తాలు ఉన్నాయి. దాంతోపాటు సెప్టెంబర్ నెలను తీసుకున్నప్పుడు సెప్టెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తేదీల్లో శుభముహూర్తాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్కి సంబంధించి తీసుకున్నప్పుడు అక్టోబర్ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఏడు, ఎనిమిది, పది, పదకొండు, పన్నెండు, పదహారు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి అక్టోబర్ నెలకు సంబంధించి వివాహాలకు కానీ శుభకార్యాలకు కానీ సంబంధించి ముహూర్తాలు ఉన్నాయి. ఇక నవంబర్ నెలకు తీసి నవంబర్ నెలని మనం తీసుకున్నప్పుడు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెలలో వివాహాలకి శుభకార్యాలకు సంబంధించి నవంబర్ ఒకటి, నవంబర్ రెండు, నాలుగు, ఏడు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేనో తారీఖు, ఇరవై రెండో తారీఖు, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఇవి శుభముహూర్తాలు ఉన్నాయి. ఇవి హిందూ మతం లేకపోతే హైందవ ధర్మం పాటించే వాళ్ళు ఈ శుభముహూర్తాలుగా పాటిస్తూ ఉంటారు శుభకార్యాలు ఏమైనా చేయాలన్నా. సో దీన్ని ఆ విధంగా భావించి దీంతో పాటు కొన్ని శుభముహూర్తాలకి అర్జెంటుగా లేకపోతే పెళ్ళిళ్ళకి సంబంధించి కొన్ని పెట్టుడు లగ్గాలు, పెట్టుడు కార్యక్రమాలు అంటే ఏమైనా గృహప్రవేశం లాంటి ఇట్లాంటివి ఏమైనా ఉంటే పెట్టుడు పెట్టు పెట్టుకుంటారు ఇవి తేదీలు కాకుండా. సో మనకున్న సమాచారం ప్రకారం ఈ విధంగా వెళుతున్నాం. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో అనేది తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.